హాయ్! హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఆల్రెడీ ఈ వీడియో టైటిల్ చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా! sankranthi రోజు వ్లాగ్ వీడియో అన్నమాట. సో వీడియో పోస్ట్ చేయడానికి కాస్త లేట్ అయిపోయింది. ఎందుకంటే వాతావరణం కొద్దిగా కూల్గా ఉండేసరికి ఇటు అటు తిరిగి జలుబు చేసింది. దానివల్ల వాయిస్ మొత్తం పోయింది. అందుకని కాస్త లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది తప్పకుండా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? సో ఇదైతే sankranthi అనగానే ఫస్ట్ మన ఆడవాళ్ళకి గుర్తుకొచ్చేది ఏంటి? ముగ్గులు. సో రేపు sankranthi అనగానే ముందు రోజే ఏ ముగ్గు వేయాలి, ఎలాంటి కలర్స్ నింపాలి, ఎంత పెద్ద ముగ్గు వేయాలి అనేది థాట్స్ ఉంటాయి కదా. మీ అందరి సంగతి అయితే నాకైతే తెలియదు, కానీ నా మైండ్లో మాత్రం ముందు రోజు నైట్ మాత్రం అసలు మైండ్లో అదే రన్ అవుతూ ఉంటుంది, ఎలాంటి ముగ్గు వేయాలి ఏంటిది అనేసి. సో అదేనండి, ఇంకా sankranthi రోజు ఎర్లీ మార్నింగ్ లేచి మేమైతే ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసాం. నేను, నా కూతురు అండ్ ఇక్కడ మా అన్నయ్య కొడుకు ముగ్గురం కలిసి అయితే ఇక్కడ ముగ్గేస్తున్నామండి మేమైతే. సో ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్లీ ఒక లుక్ అయితే మీకు చూపిస్తాను. సో ఎలా ఉందనేది, అంటే ఎలా ఉంది ఏంటిది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ సెక్షన్లో తప్పకుండా కూడా కామెంట్ చేయండి. సో ఫైనల్లీ మా ముగ్గు ఇదన్నమాట. సో నెక్స్ట్ ముగ్గు అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇంట్లో అయితే కొన్ని క్యారెట్స్ ఉన్నాయి. మళ్ళీ పండక్కి ఇంటికి వెళ్ళి వచ్చే వరకు మళ్ళీ అన్నీ పాడైపోతాయి కదా అని క్యారెట్ హల్వా అండ్ ఇక్కడ మార్నింగ్ సేమియా పాయసం, ఇవి రెండు అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇవి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా కొత్త ఇంట్లో కదా sankranthi రోజు మంచిగా పూజ చేసుకొని తర్వాత వెళ్దాం అనేసి నేనైతే కొద్దిగా లేటుగా అయితే ఈసారి sankranthi పండక్కి అయితే ఇంటికి వెళ్తున్నాను. సో మార్నింగ్ లేచి మంచిగా ముగ్గులు పెట్టి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని దేవుడికి దీపం పెట్టుకొని నాకు తెలిసిన రీతిలో నాకు వచ్చినట్టుగా నేనైతే పూజ చేసుకున్నానండి. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత మా అన్నయ్య పిల్లలు, నా పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళైతే కొద్దిగా సేమియాలు అవి తినేశారు. ముగ్గు పెట్టిన తర్వాత గొబ్బెమ్మ పెట్టడం మర్చిపోయాను నేను. తర్వాత ఇక్కడ గొబ్బెమ్మలు పెడుతున్నాను. గొబ్బెమ్మలో కొద్దిగా నవధాన్యాలు, రేగుపళ్ళు ఇవన్నీ పోసి కూడా ఇక్కడ పెడుతున్నాను. తర్వాత ఆలోపే మా అన్నయ్య వాళ్ళు వచ్చేసారు. మా అన్నయ్య వాళ్ళు మేము అందరం కలిసి ఇంటికి వెళ్దాం అనేసి అనుకున్నాం. వచ్చిన తర్వాత ఇంకా నేను మా వదిన ఇక్కడ గొబ్బెమ్మకి రేగుపళ్ళు నవధాన్యాలు పోసిన తర్వాత గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో అని పాడుకుంటూ ఇక్కడ జస్ట్ ఒక 2 రౌండ్లేమో తిరిగాము. తర్వాత అందరం కలిసి అయితే ఇక ఇంటికైతే వెళ్తున్నాము. మా వారైతే పొద్దున్నే వెళ్ళిపోయారండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మేమందరం కలిసి కాస్త లేట్గా అయితే వెళ్తున్నాం. అంటే మేము బయలుదేరే వరకు టైము 10:30 అలా అయిపోయింది. సో మా అన్నయ్య పిల్లలు, నా పిల్లలు, మా వదిన, మేము అందరం కలిసి అయితే ఇక్కడ sankranthiki అయితే ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. ఇగో నా కొడుకు, మా అన్నయ్య కొడుకు ఎట్లా కూర్చున్నారో చూడండి. ఏదో కోతి పిల్ల కోతికి ఇట్లా అతుక్కున్నట్టు ఇట్లా అతుక్కున్నారు వీళ్ళిద్దరు.
నేనైతే ఈసారి సంక్రాంతికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి అనుకుంటున్నాను. ఇక్కడ వెళ్తుంటే దారి మధ్యలో నన్ను అన్నయ్య వాళ్ళు దింపేసి అన్నయ్య వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. ఇక్కడ మా మామయ్య వచ్చేసి ఎలాగో వచ్చారు కదా, వంట అయిపోయింది, వంట చేసేసారు, తినేసి వెళ్ళండి అనేసి మా మామయ్య చెప్తే, లేదు అత్తమ్మ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది, వంట చేయలేదంటే నేను వెళ్ళాలి మామయ్య అని పెదనాన్న అనేసి మా వదిన చెప్పి వాళ్ళైతే ఇంటికైతే బయలుదేరిపోయారు అమ్మ వాళ్ళ ఇంటికి. నేనైతే ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగిపోయాను. ఇక వెళ్ళగానే ఫస్ట్ మా అత్తమ్మ అయితే నాకైతే ఫుడ్డే పెట్టేసింది. వెళ్ళగానే వంటలన్నీ కూడా కంప్లీట్ చేసేసింది, sankranthi వంటలన్నీ కూడా. అంటే నాన్ వెజ్ అవి వండుకున్నారు, జొన్న రొట్టెలు, మటన్ సొలై అండ్ మటన్ కర్రీ ఇది వండిందంట మార్నింగ్. సో వెళ్ళగానే నాకైతే జొన్న రొట్టె అండ్ మటన్ సొలై రెండు కూడా మా అత్తమ్మ పెట్టేసింది, నేను తింటున్నాను. ఇక నా కొడుకు అయితే మటన్ సొలై అయితే అస్సలు తినడు, కానీ చికెన్ సొలై అయితే ఇష్టంగా తింటాడు. అందుకోసం అనేసి వాడి కోసం అయితే ఇంకా అన్నం పెడుతుంది. రైస్ కూడా మేము వెళ్ళిన తర్వాతే వేడి వేడిగా వండి పెట్టాలనేసి మా అత్తమ్మ అయితే అప్పుడే వండి అప్పుడే పెడుతుంది మాకు. దాదాపుగా అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేను సేమ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టే అనిపిస్తుందండి. ఏ పని కూడా చేయనీయదు మా అత్తమ్మ, అన్ని పనులు మా అత్తమ్మే చేసేస్తుంది. మా అత్తమ్మకి కూతురు లేదు, అందుకోసం అనేసి చాలా బాగా చూసుకుంటుంది నన్ను మాత్రం. నన్ను మాత్రం కాదు, కోడళ్ళనైతే చాలా బాగా చూసుకుంటుంది మా అత్తమ్మ. సో ఇక్కడ నా కూతురు తింటే నా కూతురు కోసం వచ్చిన ఫ్రెండ్స్ అయితే వెయిటింగ్. ఇక్కడ మా ఆడపడుచు ఇద్దరు బిడ్డలు వీళ్ళు. మా అమ్మాయి ఎప్పుడు తినేస్తే ఎప్పుడు ఆడుకుందామా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు ఇద్దరు అమ్మాయిలు కూడా. సో నా టీ షర్ట్ చూసావా అత్తమ్మ ఎంత బాగుందో అనేసి చూపిస్తూ ఉన్నారు నాకు కూడా వీళ్ళు. తిను దర్శిని తొందరగా తిను, ఆడుకుందాం తిను అనేసి అంటున్నారు వీళ్ళు. సో మా మామయ్య కూర్చున్నారు. మా అమ్మాయి కోసం వెయిటింగా అనేసి అడుగుతున్నాడు వీళ్ళిద్దరిని. వీళ్ళిద్దరైతే కొత్త టీ షర్ట్లు వేసుకున్నారంట, దాని గురించే చూపిస్తున్నారు అత్తమ్మ అనే టీ షర్ట్ ఎట్లుంది అనేసి. తిన్న తర్వాత ఇంకో మా ఆయన వాళ్ళ బాబాయ్ కొడుకు అండ్ అత్తమ్మ కొడుకు వీళ్ళందరూ ఇంటి చుట్టుపక్కలల్లే ఉంటారు కాబట్టి మా ఆయన వాళ్ళ పెద్ద అత్తయ్య, సో మా ఇంటి దగ్గరలోనే ఉంటారు. అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటారు మా ఆయన వాళ్ళ మేనత్తలు. సో వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి ఇంకా అన్ని మాటలు మాట్లాడుకుంటున్నాం అన్నట్టు, సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. సో నేనైతే వింటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేనైతే. మా ఆయన అయితే వీక్లీ వన్స్ వస్తూనే ఉంటారు, సండే సండే వస్తూ ఉంటారు. కానీ నేనైతే ఎప్పుడో దసరా అప్పుడు ఇలా వెళ్ళి అలా వచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను, సంక్రాంతికి వెళ్ళాను నేను. దసరా పండగ ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే సెలబ్రేట్ చేసుకున్నాం కదా, sankranthi రోజు కనీసం వెళ్దాం అనేసి ఇటైతే వచ్చేసాము. మార్నింగ్ వచ్చాము ఇక్కడికి. ఇక ఈవినింగ్ వరకు వీళ్ళతో తినేసి వీళ్ళతో వాళ్ళతో కబుర్లు చెప్పుకొనుడు ఇవే సరిపోతుంది మాకైతే ఈరోజు. అందరి ఇంటి దగ్గరే ఉన్నారు sankranthi రోజు.
సో ఇక్కడైతే నేను, మా తోటికోడలు, మా పెద్ద అక్క, మా పెద్దక్క, సో ఇద్దరం కలిసి కూడా ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. కష్టాలు, సుఖాలు, ఇంట్లో విషయాలు అన్నీ కూడా ఇక్కడ అన్నీ అందరం మాట్లాడుకుంటున్నాం. సో ఇది అయిపోయిన తర్వాత నేనైతే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి కాబట్టి మొత్తం తిరిగి రావాలి కదా, అందరినీ పలకరించి రావాలి కదా, అందుకోసం అనేసి ఇక్కడ మా చిన్న అత్తయ్య పిండి వంటలు చేస్తుంది. ఈమెనే మా చిన్న అంటే మా ఆడపడుచు, మా ఆయన వల్ల బాబాయ్ కూతురు. కనిపించు కనిపించు అంటే నేను మంచిగా లేను, నేను రెడీ అవ్వలేదు, నేను వీడియోలో అస్సలు కనిపించా అనేసి అంటుంది. ఇగో ఈ కోతి అప్పటి వరకు మారం చేస్తూనే ఉన్నది, తినను తినను అని, మా ఆడపడుచు పెద్ద కూతురు. సో వీడియో స్టార్ట్ చేయగానే తెగ సిగ్గు పడిపోతుంది అసలు, అమ్మో. సో అందరం అదే విషయాన్ని నవ్వుకుంటున్నాం. తర్వాత మా చిన్నత్తయ్య వాళ్ళు పిండి వంటలు చేస్తున్నారు కదా, ఇక్కడ ఏమేమి ప్రిపేర్ చేశారంటే అరిసెలు అండ్ సకినాలు, గ్యారప్పలు, మడుగులు ఇవన్నీ కూడా చేస్తుంది మా చిన్నత్తయ్య ఇక్కడ. ఇక్కడ పిండి వంటలు మాత్రం sankranthi రోజే ప్రిపేర్ చేస్తుంది. ఎందుకనంటే ఊళ్ళో ఉండే వాళ్ళు అందరూ అగ్రికల్చర్ పొలం పనులకు వాటికి వీటికి వెళ్తారు కదా, సో వాళ్ళకి ఖాళీ టైం అనేది ఉండదు దాదాపుగా. అందుకోసమని పండగ రోజు అయితే ఎలా ఈరోజు పండగ కదా ఇంటి దగ్గరే ఉందాం అనేసి ఆ రోజు ఇంటి దగ్గర ఉంటారు కదా అనేసి అదే రోజు మొత్తం పిండి వంటల ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటున్నారు, అంటే పెట్టుకుంది మా చిన్నత్తయ్య వచ్చేసి. మా చిన్నత్తయ్యనే కాదండి, దాదాపుగా పల్లెటూరులో ఉండే వాళ్ళు దాదాపుగా కూడా భోగి రోజు, sankranthi రోజు, లేకపోతే భోగికి ముందు రోజు, ఈ 3 రోజులలో మాత్రమే దాదాపుగా ఎక్కువగా చేస్తూ ఉంటారు. మిగతా రోజులలో వాళ్ళు పనికి వెళ్తారు, వాళ్ళ ఖాళీ టైం అనేది ఉండదు కాబట్టి అంటే ముందుగా అయితే చేసుకోరన్నమాట. ఇక్కడ వచ్చేసి సకినాల కోసం అసలు ఎంత ట్రై చేసినా సకినాలు పోయడం అనేది నాకైతే అస్సలు అంటే అస్సలు రాలేదండి. ఇక్కడ మా తోటికోడళ్ళు అయితే మంచిగా పోసేసింది. సో నాకైతే అస్సలు రావట్లేదు. సకినాలు ఇట్లా వేస్తున్నానా మళ్ళీ వాటిని తీసేస్తున్నాను. ఎందుకు తీస్తున్నా అంటే అవి క్లియర్గా నీట్గా రావట్లేదు, అందుకే తీసేస్తున్నా అనేసి. నాకైతే చాలా వరకు ట్రై చేసినా కానీ మొత్తానికైతే అస్సలే రాలేదు. వస్తుందని చాలా ఎక్స్పెక్ట్ చేసిన అస్సలు రాలేదు. మా ఆయన వాళ్ళ పెద్దత్తయ్య, ఈమె కూడా ఆ రోజే నేర్చుకుంది సకినాలు పోయడం. ఈ పెద్దమ్మకి కూడా అస్సలు రాదంట, ఆ రోజే నేర్చుకుంది. సో మొత్తానికైతే 7:30 వరకు అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి రాత్రి 7:30కేమో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక నాన్న అయితే టీవీ కతుక్కుపోయిండు, ప్రోగ్రామ్స్ సీరియల్స్ అన్నీ వరుస పెట్టి చూస్తూనే ఉంటాడు మా నాన్న అయితే. సో అమ్మ వాళ్ళకి కిరాణం షాప్ ఉంది, సో అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇక్కడ వదిన చూడండి, <laughs> రాగానే డ్రెస్ మార్చేసింది. సో అమ్మ అయితే ఈవినింగ్ వంట అయితే ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ. మా పెద్దమ్మ, మా అమ్మ, మా వదిన, సో అందరూ ఫుల్ ఖుషి అయ్యిళ్ళు. మొత్తానికైతే sankranthiki అత్తమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి రెండు చోట్ల కూడా మొత్తానికి కవర్ చేసేసాను. సో ఇది వీడియో, sankranthi రోజు వీడియో.